ప్రజాపాలనలో భాగంగా మరి బంజారా గ్రామంలో జరుగుతున్నటువంటి ప్రజాపాలన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంపీడీఓ గారికి, అదేవిధంగా గ్రామ సర్పంచ్ గారికి, అదేవిధంగా మరి వార్డు మెంబర్లు, అదేవిధంగా ఎంపీటీసీ, అదేవిధంగా మరి ప్రజాప్రతినిధులందరికీ కూడా తెలంగాణ సాంస్కృతిక సారథి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సాంస్కృతిక కార్యక్రమాన్ని వీక్షించవలసిందిగా మనవి చేసుకుంటూ మరి మేరుగు రవీందర్ గౌడ్ నోట ఒక పాట.
స్టార్ట్ చేసి.
ప్రజాపాలనొచ్చరా, పల్లెలన్నీ మురిసెరా, పల్లెల అభివృద్ధి కొరకు శ్రీకారం చుట్టెరా. ప్రజాపాలనొచ్చరా, పల్లెలన్నీ మురిసెరా, పల్లెల అభివృద్ధి కొరకు శ్రీకారం చుట్టెరా. సంక్షేమ ఫలాలన్నీ ప్రతి గడపకు చేరాలని, సంక్షేమ ఫలాలన్నీ ప్రతి గడపకు చేరాలని, ఆరు గ్యారంటీలతో అడుగు ముందు కేసరా. ప్రజాపాలనొచ్చరా, పల్లెలన్నీ మురిసెరా, పల్లెల అభివృద్ధి కొరకు శ్రీకారం చుట్టెరా. ఏలో ఎలో ఏలో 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 ఎలో ఎన్ని ఏలో. అన్ని రంగాలలో మహిళలు ముందుండాలని మహాలక్ష్మి పథకము తెచ్చను మన ప్రభుత్వము. కట్టెల పొయ్యి మీద వంట చెల్లెళ్లను చూసినాడు, 500కి వంట గ్యాసును అందించరా. ప్రతి నెలకు మహిళకు 2500 ఇచ్చే, ప్రతి నెలకు మహిళకు 2500 ఇచ్చే. ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం. ప్రజాపాలనొచ్చరా, పల్లెలన్నీ మురిసెరా, పల్లెల అభివృద్ధి కొరకు శ్రీకారం చుట్టెరా. ఏలో ఎలో ఏలో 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 ఎలో ఎన్ని ఏలో. కూడు లేని పేదలకు నీడను చూపాలని ఇందిరమ్మ ఇండ్లను మన ప్రభుత్వము తెచ్చరా.
ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలను ఇచ్చు. బీద సాద గరీబోళ్ళ రాత మారనున్నది. కటిక సాటు గుడిసే బతుకులు మారాలని, కటిక సాటు గుడిసే బతుకులు మారాలని. అనుక్షణం ఆరాటం రేవంతన్న పోరాటం. తెలంగాణ ముంచరా, పల్లెలన్నీ ముంచరా, పల్లెల అభివృద్ధి కొరకు శ్రీకారం చుట్టరా.
పల్లెల అభివృద్ధి కొరకు శ్రీకారం చుట్టరా, పల్లెల అభివృద్ధి కొరకు శ్రీకారం చుట్టరా.
ఏలో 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 ఏలో. చేను కాడ చెలుక కాడ రైతుల కష్టాలు చూసి, రైతులు రారాజు చేయ రైతు భరోసాను తెచ్చే. రైతుకు ఎకరానికి 15,000నిచ్చు. వ్యవసాయ కూలీలకు 12,000ని.